Welcome to JP News. ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని సిద్దవరం గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల నందు బుధవారం నాడు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని సిద్దవరం గ్రామ ప్రభుత్వ పాఠశాలలో గ్రామ పంచాయతీ సిబ్బంది, సిద్దవరం గ్రామ టీడీపీ నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులతో కలిసి పాఠశాల పరిసర ప్రదేశాలలో మొక్కలను నాటడం జరిగింది. కార్యక్రమంలో సిద్దవరం టీడీపీ నాయకులు మాట్లాడుతూ చెట్లు మానవ జీవితానికి చాలా అవసరమని, ప్రతి ఇంట్లో చెట్లు పెంచాలని, చెట్లు వలన మానవ జీవితం ఆరోగ్యకరంగా సాగుతుందని, ఎటువంటి అనారోగ్యాలకు గురి కాకుండా జీవించాలంటే ప్రతి ఇంటిలో చెట్లను పెంచాలని, పలు వాయు కాలుష్యాలను నిరోధించాలంటే చెట్లు తప్పనిసరి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిద్దవరం టీడీపీ నాయకులు మొరంరెడ్డి మధురెడ్డి, ఎంఎంటి కానగాల పెంచలయ్య, మాజీ ఎంపీపీ, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు కయ్యూరు మనోహర్ రెడ్డి, దందోలు రితీష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.